U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Shekhar Basha ఏం చూపించుకుందామని హౌస్లోకి వెళ్తున్నాడు?
చూసాం కదా, పెద్ద ఏముంది దాంట్లో భయపడడానికి? ఏమి లేదబ్బా. మా ఇంట్లో నేను ఎలా ఉంటానో,
ఇప్పుడు నేను పశువునా? ఇప్పుడు నేను మనిషిని కానా?
లేకపోతే ఫ్రెండ్స్తో ఎలా ఉంటానో,
ఓకేనా అంటే ఓకే కాదు.
రియల్ లైఫ్లో నేను ఎలా ఉంటానో హ్యాపీగా మీకు చూసే అవకాశం ఉంటుంది.
అదొక పాలిటిక్స్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా.
What is big boss అంటే ఏం చెప్తారు?
బిగ్ బాస్కి వెళ్తే నన్ను నేను షోకేస్ చేసుకునే అవకాశం ఉంటుంది అనేది.
సో మీరు ఒక లేడీతో పోరాడాల్సి వచ్చిందనమాట. సో అది
సో ఇది సాధారణ మహిళలు కాదు, ఒక సైకో కరోడాల టైప్. అది మనం ఆడియో వింటే తాగుబోతుల పిల్లలు అద్భుతంగా చదువుకుంటారట అంటే ఎవరు చెప్పారు? మరి మరే నేను రోజు తాగేసి వచ్చి స్టడీ స్టడీ అంటే వాడు ఎంత బాగా స్టడీ చేస్తారో తెలుసా?
అసలు బిగ్ బాస్ అంటేనే మీకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుందని నాకు తెలుసు. ఆ ఎక్స్పెక్టేషన్కి ఏమాత్రం తగ్గకుండానే ఈ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అండ్ ఆర్జే బాషా కూడా మరి బిగ్ బాస్లోకి వెళ్ళి ఏం చూపించాలనుకుంటారు? ఆల్రెడీ త్రీ మంత్స్ నుండి చాలా చూపిస్తున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. Hi bro.
ఇది three point two point కాదు, ఇంతకుముందు చూస్తే two point.
<laughs> Three point O two point O okay super.
ఎందుకంటే నేను ఫస్ట్ ఆర్జే విజయ్గా చాలా అదే అది మన ఫస్ట్ వర్షన్. బట్ సడన్గా ఇది అలా అయ్యింది.
అయింది.
ఏం అనుకోవాలి అలా చేద్దామని, బట్ ఆ సిచ్యువేషన్స్ అలా తీసుకెళ్ళిపోయాయి.
సో
మరి ఇప్పుడు దీంట్లో సిచ్యువేషన్స్ అలా తీసుకెళ్ళిపోయాయి.
సూపర్. అండ్ అంటే బిగ్ బాస్ మీరు ఆల్రెడీ బిగ్ బాస్ ఫాలో అవుతున్నారు, ఈ సీజన్స్ కొంచెం చూసారు.
కొంత
సో అంటే సీజన్ సెవెన్ సూపర్, అందరికీ తెలుసు, బిగ్గెస్ట్ హిట్ అని. సీజన్ ఎయిట్ వరకు వచ్చేసరికి ఆడియన్స్లోన అండ్ ప్రతి ఒక్కరిలో కూడా క్యూరియాసిటీ క్రియేట్ అయింది. లాస్ట్ టైం ఒక ప్రోమో వచ్చింది, దానివల్ల ఎక్కడో తీసుకొచ్చి కూర్చొని పెట్టారు. బట్ అంటే అనుకున్నది ఏది డిఫరెంట్గా ఉంటుంది అని అంటారు. బట్ మీ వరకు ఏంటి అన్నిటికీ డేర్ చేసి వెళ్తున్నారా?
డే డేర్ అంటే చూసాం కదా, పెద్ద ఏముంది దాంట్లో భయపడడానికి? చాలామంది ఇట్లాగే చెప్పారు, కొంతమంది భయపెట్టారు, ఎందుకంటే ఏదో జరుగుతుంది బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు కానీ. సో ఎవరు బయట కొట్టేసుకున్నారు, తిట్టేసుకున్నారు, ఇలాంటివన్నీ చెప్తుంటే అంత దూరం ఎందుకు వెళ్ళారు అనిపిస్తుంది.
కానీ వన్స్ హౌస్ నుండి బయటకు వచ్చాక ఏ ఏ ఎవరి మధ్యన కూడా గొడవలు లాంటివి ఉండవు, అలా ఎప్పుడు చూడలేదు కూడా ఎప్పటి వరకు ఈ సీజన్ వరకు అయితే.
ఉండకూడదని కోరుకుంటున్నాను.
సో అంటే ఇప్పుడు ఏంటి శేఖర్ బాషా ఏం చూపించుకుందామని హౌస్లోకి వెళ్తున్నాడు?
ఏమీ లేదబ్బా. మా ఇంట్లో నేను ఎలా ఉంటానో, లేకపోతే ఫ్రెండ్స్తో ఎలా ఉంటానో, రియల్ లైఫ్లో నేను ఎలా ఉంటానో హ్యాపీగా మీకు చూసే అవకాశం ఉంటుంది, అంతే.
ఓకే. సో అంటే what is big boss అంటే ఏం చెప్తారు?
Bigg Boss is one of my dream, biggest dreams. ఎందుకంటే నేను ఆర్జేగా చేసినప్పుడు కానీ వీజేగా చేసినప్పుడు కానీ ఒక ఫార్మాట్లో ఉంటుంది.
హ్మ్.
ఓకే ప్రస్తుతం దీని గురించి మాట్లాడదాం, దీని గురించి మాట్లాడదాం, బట్ ఒక సిచ్యువేషన్కి రియాక్ట్ అవ్వడం అనేది ఉండదు.
హ్మ్.
బట్ అది ఎప్పుడు జరుగుతుందంటే రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటుంది.
అవును.
నేను బయట ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేకపోతే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో I think I'm a better guy than what you are seeing.
ఇప్పుడు రేర్‌గా. హ్మ్.
అందుకని నాకు బిగ్ బాస్కి వెళ్తే నన్ను నేను షోకేస్ చేసుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక.
హ్మ్. సో, 'బిగ్ బాస్' వాళ్ళకి ఇంతవరకు గుర్తురాని భాష ఈ ఈ సీజన్‌కి ఎందుకు గుర్తొచ్చింది?
లేదు, బిగ్ బాస్ వాళ్ళు లాస్ట్ టైం కూడా నన్ను పిలిచారు.
హ్మ్.
పిలిచినప్పుడు ఎందుకు మరి వాళ్ళ క్రైటీరియాలో నేను సెట్ అవ్వలేదు, బట్ ఈసారి పిలిచారు.
హ్మ్.
సో గుర్తు గుర్తు లేకుండా ఏం లేదు, గుర్తుంది, కానీ ఈసారి గట్టిగా పిలిచారు.
హ్మ్. ఓకే. అండ్ మీ ఫ్రెండ్ సమస్య మీకు ప్లస్ అయిందనుకోవచ్చా?
ఖచ్చితంగా ప్లస్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్లో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఇవాళ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఫర్గానే మనకి we support Shekhar Basha, we support Raj Tarun.
అవును. హ్మ్.
So ఇట్లాంటి అంటే మనం ప్రూవ్ బియాండ్ that point, అంటే without any doubt zero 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 point zero one percent కూడా డౌట్ లేకుండా మనం చాలా క్లియర్ కట్గా ప్రూవ్ చేసేసాం, తప్పు అమ్మాయిదే రాజ్ తరుణ్ కాదు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
సో ఖచ్చితంగా అది మనకి ప్లస్.
అండ్ రాజ్ తరుణ్ కూడా ఒక ప్రెస్ మీట్‌లో చెప్పారనమాట. నా ఫ్రెండు తన దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొనెళ్ళి చూపించడం జరిగింది.
అవును
దాంట్లో కూడా మీరు నిజాలే ఎతకండి అనేసి చెప్పడం కూడా జరిగింది.
అవును
సో, ఓకే. ఇదంతా ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ జరిగింది. బట్ నేనైతే పర్సనల్‌గా ఒకటి అడగాలనుకుంటున్నాను. మీకు భయం లేదా?
రెండు టూ త్రీ మంత్స్ కదా, first of all correction two months.
హ్మ్. హ్మ్. అటు
I don't know ఇప్పుడు రిలీజ్ అయ్యేటప్పుడు మీరు నెక్స్ట్ మంత్ చేసుకుంటే త్రీ మంత్స్ చేసుకోండి.
<chuckles> ఈ టైం పడతది.
భయం లేదంటే ఏవో అంటే అటువంటి సిచ్యువేషన్కి అయితే భయం ఉండదు.
హ్మ్.
లిటరల్లీ నా మీద దాడి జరిగినప్పుడు కూడా నాకు భయం లేదు, దెబ్బలు తగిలినా భయం లేదు, లేచి మామూలుగా అట్లాగే దెబ్బలు తగిలించుకొని హాస్పిటల్కి వెళ్ళి కూర్చున్నా కానీ భయం లేదు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి భయం లేదు.
అంటే ఇప్పుడెలా ఉందంటే సొసైటీలో అంటే ఆహ్, తప్పు రైట్ అనేది తెలుసుకునే లోపు లేడీస్ ఒక వైపు ఉండి పది మంది అబ్బాయిలున్నా ఫస్ట్ వాళ్ళనే తప్పనే ఆ స్ వేలో ఉంది.
అవును
ఎందుకంటే <smacks lips> మన చట్టాలు ఆ లేడీస్‌కి ఇచ్చే ఆ రెస్పెక్ట్ అది.
అవును
దాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు చాలా మందున్నారు.
అవును
సో, మీరు ఒక లేడీతో పోరాడాల్సొచ్చిందనమాట. సో, అది మన హ్మ్.
లేడీతో పోరాటం కూడా కాదండి అసలు. మామూలు లేడీ అనే కంటెక్స్లో మీరు తీసేసేయండి, సాధారణ మహిళ ఎవ్వరు కూడా అలాంటి పని చేయరు.
హ్మ్. ఓకే.
అంటే మనం అక్రమ సంబంధాలు అక్కడక్కడ చూస్తుంటాం, కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని కూడా అవతల వాళ్ళని బ్లేమ్ చేసే అంత ధైర్యం చేయరు బేసికల్లీ.
హ్మ్. ఓకే. ఓకే.
తప్పు మన మీద ఉన్నప్పుడు సరే ఏదో గుడిసప్పుడు కాకుండా మన పని మనం చేసుకుందాం అనుకుంటారు, కానీ తప్పు మన మీద పెట్టుకొని అవతల వాళ్ళని బెదిరించి ఏదైనా సరే నువ్వు నాకు అదేదో బాహుబలి సినిమాలో అనుష్క అని ఒకరోజు ప్రభాస్ కొడుకు వచ్చి సేవ్ చేసుకొని తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనకి నరాలు చిట్లిపోతుంటాయి, ఎక్కడ ఈవిడెక్కడ రోజు ఆవిడ సంకెళ్ళలో నుంచి వచ్చే సౌండ్ నాకు చాలా ఇంట్రెస్ట్.
ఆ!
అట్లా ఏమన్నా స్లేవా రాజ్ తరుణ్?
ఓకే.
రాజ్ తరుణ్ రాకపోతే రావాల్సిందే, రాజ్ తరుణ్ రావాల్సిందే, రోజు ఇక్కడ రావాల్సిందే, తిట్టించుకోవాల్సిందే, కొట్టించుకోవాల్సిందే. ఒక పైశాచిక సాడిస్టిక్ సో ఇది సాధారణ మహిళలు కాదు, ఒక సైకో కరోడాల టైప్.
హ్మ్.
అది మనం ఆడియో వింటే ఖచ్చితంగా చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
అవును. అవును.
అంత దారుణమైన దుర్భాషలు ఎవరు ఆడరు.
యాక్చువల్లీ ఆ ఆడియోతోనే చాలా మందికి క్లారిటీ వచ్చినట్టుంది.
ఆడియోతో అప్పటికీ కూడా కొంతమంది వాదించే ఉంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ మిగతా రకాల మంచం కోళ్ళు, గుండె చప్పుళ్ళు ఇవన్నీ కూడా మనం బయట పెట్టాల్సి వచ్చింది.
హ్మ్. అవును. అవును. సో, ఓకే. మొత్తానికైతే మీరు సాధించారు. అంటే ఆహ్, రాజ్ తరుణ్ నుండి వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
అన్నిసార్లు నోటితోనే చెప్పరు. The hug ఆయన
Oh! Most powerful.
that says it all అంతే. ఒక ఆత్మీయుడిగా నన్ను ఆలింగనం చేసుకోవడం అనేది that's
So so హ్మ్. then మీరు ప్రెస్ మీట్ ముందొచ్చారు, వెళ్ళిపోయారు. ప్రెస్ మీట్ తర్వాత మేము మాట్లాడాం.
ఓకే.
అంటే అదంతా దాడులు జరిగిన తర్వాత కూడా, అంటే మేము మీడియా తరపు నుండి మాట్లాడాం. తర్వాత కూడా చెప్పారు మీ గురించి ఒక రెండు వర్డ్స్ అయితే. నా తరపు నుండి మాట్లాడినాడు అని మీరు అనుకునే కన్నా, న్యాయం తరపు నుండి మాట్లాడినాడు కానీ అందుకు నా సోదరుడు అనుకున్నాను అన్నారు. నాకు ఆ వర్డ్ చాలా బాగా నచ్చింది. అంటే శేఖర్ బాషా లాంటి ఒక వ్యక్తి ఉన్నారు అంటే కొంతమంది రూమర్లు వేయడానికి కొంచెం భయపడతారు. సో ఇది ట్రూ. అదే. సో నిజంగా దానికైతే నేనైతే super. And come to the point మనం.
ఎప్పుడు నేనే ఉండక్కర్లేదండి, నేను అదే ప్రతి ఇంటర్వ్యూలో కూడా అదే చెప్తున్నాను, నేనే ఉండక్కర్లేదు.
హ్మ్.
మీడియాలో ఎవరైనా సరే నిలదీసి అడగండి, గట్టిగా అడగండి, భయపడద్దు.
హ్మ్.
ఆవిడ లేడీగా అయితే ఏమిటి, ఎవరైతే ఏమిటి, ఆవిడ వెనకాల పెద్ద లాయర్ ఉంటే ఏమిటి, లేకపోతే చిన్న పెద్ద ఛానల్ ఉంటే ఏమిటి, ఏం అవసరం లేదు, ధైర్యంగా అడగాలి.
హ్మ్.
అదే
సూపర్. అదే చెయ్యి బాగానే ఉందన్న ఇప్పుడు?
చెయ్యాలి,
ఆ! సో ఓకేనా మొత్తం?
పర్లేదు
అంటే ఇక్కడ నుండి ఎందుకు అడుగుతున్నానంటే ఇక మీదటంతా ఫిజికల్‌గానే ఉంటాయి.
పర్లేదు. అదే నేను టెస్ట్ చేసుకుంటున్నా, పది పదిహేను టిప్స్ దాకా కొట్టగలను, అంతకు మించిపోతే కొంచెం లైట్ పెయిన్ వస్తుంది.
ఆ! ఓకే.
That's
అంటే జనరల్‌గా ఆహ్, బిగ్ బాస్ అంటేనే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదనే ఒక దీనిలో ఉన్నాం. సో టాస్క్‌లు, గేమ్స్, దీంతో ఆడేది ఉంది, దీంతో ఆడేది ఉంది. సో అన్నీ మీరు సిద్ధంగా ఉన్నారా మరి?
అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాను, చూద్దాం ఏం జరుగుతుంది.
హ్మ్. ఏం జరుగుతుంది అంటే ఏంటి ఆహ్, ఫైనల్‌గా అక్కడి నుండి మీరు ఏం తీసుకొద్దామని వెళ్తున్నారు బిగ్ బాస్‌లోకి?
నేనేం తీసుకొద్దామని వెళ్ళటం లేదు, మీ మనసులో దోచుకుందామని వెళ్తున్నాను.
హ్మ్. <chuckles> సో ఆడియన్స్ మనసును దోచుకుందాం. అంటే జనరల్‌గా నాకు తెలిసి ఇప్పటివరకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే దోచుకోరు మీ క్లారిటీ అయిన మాటలతో. సో ఇక్కడి నుండి మీ బిహేవియరే వాళ్ళని దోచు హ్మ్.
ఇది కంప్లీట్ డిఫరెంట్ కోణం చూస్తాను, కంప్లీట్ డిఫరెంట్ కోణం.
ఓకే.
అది
సో ఇప్పటివరకు అంటే ప్రతి సీజన్‌కి వెళ్ళేవాళ్ళు కొంచెం తెలుసుకోను, చూసుకోను వెళ్తారనమాట. ఈ సీజన్ ఏ కంటెస్టెంట్ని అడుగుతున్నా ఒక డిఫరెంట్‌గా మేము అసలు ఏం తెలీదు, ఎంప్టీ మైండ్‌తో వెళ్తున్నాం, ఏం జరిగితే అది జరగని అని అంటున్నారు.
బాగుంది, అలాగే ఉండాలి కదా.
సో మాకు కూడా చాలా రేర్‌గా కనిపిస్తుంది ఇలాంటివి. సో మీరు అలాంటివి ఏం తెలుసుకోలేదా?
అది ఏ లైట్ లైట్గా ఇదని ఎవరో అన్నవేను ఎక్కడో విన్నవేను అన్నట్టు అక్కడక్కడ, అంటే నేను ఆల్రెడీ కొంత చూశాను, బట్ చాలామంది చెప్పడం బయట ఇట్లా ఉంటుంది, లోపల ఇట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో కొంత నాలెడ్జ్ ఉంది అంతే
So Shekhar Basha three point O.
అంతే.
సో నెక్స్ట్ వచ్చాక ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక గోల్తో వెళ్తారు. అది మాకు ఇప్పుడు చెప్పకపోయినా మీకంటూ క్లారిటీ ఉంది. సో నెక్స్ట్ వచ్చిన తర్వాత శేఖర్ బాషా ఎలా కనిపిస్తారు? హీరోగానా, డైరెక్టర్గానా, విలన్గానా, సమ్ హ్మ్.
డైరెక్షన్ అయితే జరుగుతుంది, డైరెక్షన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
అదైతే పక్కా. హ్మ్.
మేబీ ఇంకొంచెం నాకు <clears throat> బలం చేకూరితే కాస్త మంచి ప్రొడ్యూసర్లు కనుక దొరికితే ఖచ్చితంగా ఆల్రెడీ నేను రాసుకున్న కథ అంత రెడీగా ఉంది, అది పట్టాలెక్కేస్తుంది.
హ్మ్. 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 జనరల్‌గా మీ పై ఫైనల్ గోల్ ఏంటన్నా?
అదే సినిమా తీయడం.
హ్మ్.
కానీ ఒక దీనికోసం ఒక యాక్టివిస్ట్గా మారిన తర్వాత ప్రస్తుతం ఒక గోల్ గట్టిగా పెట్టుకున్నా.
హ్మ్.
ఇది ఈ section B N S sixty eight and sixty nine sections ఇలాంటివి, అలాగే మగాడికి జరుగుతున్న ట్రీట్మెంట్ ఏదైతే ఉందో సొసైటీలో, మీడియా పరంగా కావచ్చు, పోలీసుల పరంగా కావచ్చు, ఇది మారాలి.
హ్మ్. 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 హ్మ్.
మగాడు ఏమంత నీచుడు కాదు, ప్రతి ఒక్క మగాడిని అంత నీచుగా చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాడేం కుక్క కాదు అంత నీచంగా చూడడానికి. మనం ట్యాక్సులు పే చేస్తున్నాం, ఓట్లు వేస్తున్నాం, మనకంటే మనకు రెస్పెక్ట్ ఉంది.
హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే తీసుకోవాలి, ఎందుకు లేకపోతే ఇవన్నీ ట్యాక్సులు కట్టడం అన్నీ కూడా.
హ్మ్. అదే. అదే.
So you should have your respect. And ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా that doesn't mean ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే మనం నిలబడకూడదు.
హ్మ్.
ఇప్పుడు కలకత్తా అత్యాచారం జరిగింది, ఖచ్చితంగా మనందరం కూడా ముక్తకంఠంతో ఖండించాల్సిందే.
అవును. హ్మ్.
అటువంటి వాళ్ళకి అసలు ఎటువంటి దయా దాక్షిణ్యాలు కూడా ఉండవు.
శిక్ష పడాల్సిందే. హ్మ్.
అది నిజంగానే అది. కానీ ఈ మధ్య కాలంలో మనం ఇక్కడ చూస్తున్నాం, రాజ్ తరుణ్ కేసు కావచ్చు, మస్తాన్ సాయి కేసు కావచ్చు, ఇప్పుడు ఇంకొక ఆయన పెట్టారు ఇదే డ్రగ్ ర్యాకెట్లో ఉన్న ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో వీళ్ళందరూ ప్రేమించేసుకొని కొన్నాళ్ళు కలిసి కాపురాలు కూడా చేసేసి ఓ రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత వచ్చేసి వీడు నన్ను రేప్ చేశారని కేసు పెట్టారు.
హ్మ్.
అది ఏ రకంగా కేసు అవుతుంది?
హ్మ్.
అది కదా మన దాని గురించి మనం దాన్ని రేపు అంటున్నారు, దీన్ని రేపు అంటున్నారు, దానికి వేరే పేరైనా పెట్టండి కనీసం.
అవును. అవును. హ్మ్.
లిటరల్లీ ఇదే సెక్షన్ అక్కడ పెట్టి వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఒక రేపిస్ట్గా చూపించి, ఇప్పుడు మస్తాన్ సాయి ఇలా ఉన్న విషయంలో ఇప్పుడు రెండున్నరేళ్ళు కలిసి ఉన్నారు శుభ్రంగా, అన్నీ అన్నీ అయ్యాక సడన్గా ఒక రోజున వచ్చి ఇలా
హ్మ్. అదే గదా! అదే గదా!
అతన్నేమో గుంటూరులో ఒక రేపిస్ట్ లాగా ఒక దా ఒక ఒకటిన్నర సంవత్సరం అతని జీవితం ఇప్పటిదాకా, ఇప్పటికీ పాపం జైల్లోనే ఉన్నాడు.
హ్మ్. ఈ రెండు సంవత్సరాలు కలిసి ఉన్నదల్లా వదిలేసి ఆ డేనే హ్మ్. అవును. అదే.
ఇలా చాలామందే ఉన్నారు మగాళ్ళు.
వాళ్ళ అమ్మగారు కూడా ఒక వీడియో పెట్టినట్టున్నారు.
అదే అంటాను, ఇప్పుడు రేపు అంటే ఇట్లాంటిది జరిగింది అనుకోండి ఖచ్చితంగా మంచిది.
ఓకే.
బట్ ఇదేంటి కలిసి ఉండి నాళ్ళు ఉండి సడన్గా ఏదో కొట్టుకుంటే ఆ దెబ్బలు అంటే వీళ్ళు ఈమె వెళ్ళి వాళ్ళ అమ్మ నిన్ను నీచంగా తిట్టింది, అమ్మని తిడితే ఎవరు ఊరుకుంటాడు, ఆయన కొట్టాడు, ఆ కొట్టిన దెబ్బలు చూపించి రేపని కేసు పెట్టాడు.
హ్మ్. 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 ఆ!
సో ఇది పోలీసులు కోర్టులు తేల్చాల్సిందే, నువ్వెట్టా తెలుస్తావు నన్ను అడగచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇదే మనిషి ఇట్లాగే మీడియా ముందు కూర్చొని అతనికి నాకు ఏం లేదు ఏదో చిన్న గొడవ అని చెప్పి ఆవిడే ఒప్పుకుంది.
ఆ!
సంవత్సరం సంవత్సరంన్నర అతని జీవితం సంక్రాంతిచ్చేసి ఇవాడు వచ్చి అదేం లేదు మా మధ్య అంటే ఎలా ఉంటుంది?
ఆ! అంతే కదా!
ఇదే అంటున్నా, ఇదే చాలా చోట్ల జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే దానికన్నా బెటర్ డీల్ వచ్చింది ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు రాజ్ తరుణ్ మీద కేసు పెట్టాం, ఇది అడ్డమైపోతుంది కదా,
దీనికన్నా బెటర్ డీల్ వస్తే <chuckles> ఓకే.
అంతే రాజ్ తరుణ్ అయిపోతారు. సో ఇదే మోడస్ ఆఫ్ ఆపరేట్తో చాలామంది ఆపరేట్ చేస్తున్నారు.
హ్మ్.
మనం కనుక మనం చట్టాలు మార్చుకోకపోతే దీన్ని రేపని దాన్ని రేపంటే అసలు అటువంటి అమ్మాయిలకి మనం నిజంగా అన్యాయం చేసినట్టు.
హ్మ్. అవును.
This should be named something else. ఒకవేళ అలాంటివి ఏమన్నా ఉంటే అది
Different. Different. సో, సూపర్. అంటే మీరు ఇప్పుడు 'బిగ్ బాస్' అనేది ఇవన్నీ ఆ!
ఇటువంటి వాటి కోసమే నా పోరాటం ఉండబోతుంది. బిగ్ బాస్ నుంచి వచ్చాక ఉంటుంది
ఇవన్నీ పక్కన పెడితే అదైతే పక్కాగా ఉంటది. సో, ఎవరొచ్చి మీ తలుపు తట్టినా మీరైతే న్యాయం వైపు ఉంటారు.
ఖచ్చితంగా.
ఓకే. అదే విధంగా లేడీస్ వచ్చినాను హ్మ్.
అఫ్కోర్స్ ఎవరైనా సరే ఇప్పుడు ఎవరు వచ్చి తలుపు తట్టినా అంటే మనం చెక్ వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి అనేది చెక్ చేసుకుంటాం.
ఇక్కడ లేడీస్, జెంట్స్ అని కాదు. హ్మ్. హ్మ్.
వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అసలు ఏం జరిగింది అనేది వెరిఫై చేసుకున్న తర్వాత మనం నమ్మితే ఖచ్చితంగా చేస్తాం, అంతే.
సూపర్. Then 'big boss' అనే హౌస్ అనేది ఆహ్, బయటికి చూడడానికి ఒక బ్యూటిఫుల్ హౌసు మాకు తెలుసు. బట్ లోపల ఉండే వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తది. అది వచ్చిన తర్వాత మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్తారు. అండ్ ఎవ్రీ సెకండు మెంటల్‌తో కూడిన ఇవే జరుగుతాయి ఎక్కువగా. అంటే ప్రతి ఒక్కరిని క్రిటికైజ్ చేయాలి. వాళ్ళ కోపం తెప్పించాలని ఉంటది. సో, ఏంటి ఇలాంటివన్నీ ఫేస్ చేస్తారా? మీకు అలాంటి టాస్క్‌లు ఇస్తే మీరు ఇంకొకరి మీద ప్రయోగాలు చేస్తారా?
చేయాల్సి వస్తే ఇంకా దాన్ని వేరే రకంగా ఏదైనా ఆలోచించాలి. మరి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సొమ్మితే అన్నట్టు తానొప్పక తన నొప్పించక ఏదో ఉంది కదా, అలా ఎంతవరకు చేయగలమో చూద్దాం.
ఆ! <chuckles> హ్మ్. సో, ఎక్కువగా 'బిగ్ బాస్' హౌస్‌లో మాకెక్కువ కపుల్స్ కనిపిస్తాయి. సో, ఎక్కువ కపుల్స్‌ని అక్కడికెళ్ళిన తర్వాత క్రియేట్ చేస్తారో మరి ముందంటారో తెలదు గానీ బట్ అయితే అలా ఉంటాయి. సో, ఆర్‌జే బాషా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా మరి?
నేను కపుల్స్ని చూడను, కప్పును మాత్రమే చూస్తాను.
ఆ! <laughs> ఓకే. సో, అంటే మీ పర్సనల్ లైఫ్‌లో నుండి చాలా మందిని చూసారు. ఇప్పుడు ఇలాంటి స్టోరీస్ కూడా చెప్పారు కాబట్టి what is love అంటే ఏం చెప్తారు?
చాలా పెద్ద క్వశ్చన్ అది. ఒక్కొక్కడికి ఒక్కొక్క డెఫినేషన్లు వంద వంద ఉన్నాయి. అదేదో సినిమాలో డెఫినేషన్ అయితే తక్కువ అని గుర్తొస్తుంది.
హ్మ్.
Look, observe, verify, enjoy, L O V.
<laughs> Okay.
తెలుగులో అయితే ప్రే మా, ప్రే అంటే ప్రేమించి, మా అంటే మర్చిపో.
హ్మ్.
ఇంకొకటి ప్రే అంటే ప్రేరేపించే మనసు. ఇలా నాయన ఒకసారి అప్పుడెప్పుడు జెమినీ మ్యూజిక్లో ఉండగా ఈ హృదయం అనే ఒక ప్రోగ్రామ్ చేసి ఇవే ఇంకా సంవత్సరం పాటు ఈ లవ్ డెఫినేషన్లే నడిచినాయి.
ప్రాసలు వస్తూనే ఉంటాయి. హ్మ్. ఓకే. అండ్ ఆర్‌జే అంటే చాలా ఆ వాయిస్ అనేది మాకు చాలా మందికి ఇష్టం. ఆహ్, ఆ వాయిస్‌తో వచ్చే ఒక కోట్స్ ఎప్పుడు చిన్నప్పటి నుండి విన్నా. ఆహ్, ఒకసారి ఆ వాయిస్ ఏమైనా చెప్పగలరా ఏదైనా సాంగ్?
యా, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడు పండుగాడు, ఎవడు చెప్తే బ్లాక్ అయిన మైండ్ కూడా ఓపెన్ అయిపోతుందో ఆడే భాష, శేఖర్ బాషా నేనే.
సూపర్ సూపర్. మనకి ఎక్కువ ninety three point F M అదే ఎక్కువ ఉండేది.
Nine ninety two point seven
సో ఎక్కువ వినిపించేది కూడా. సో then అంటే ఏంటి, ప్రతి ఒక్కరూ బిగ్ బాస్కి వెళ్ళేది కప్పు కోసం వెళ్తారు. సో మీరు కూడా కప్పు కోసం వెళ్తున్నారా లేకపోతే ఫేమ్ కోసం వెళ్తున్నారా?
కప్పు కోసం అయితే దుప్పటిస్తారు, కప్పుకోవచ్చు. అలా ఏం లేదు. కప్పు అనేది కరెక్ట్గా చెప్తాను మీకు, జర్నీని ఎంజాయ్ చేయాలి, డెస్టినేషన్ కాదు, అంతే. మీరు ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాలనుకోండి, ఆ ప్లేస్కి వెళ్ళే జర్నీ బాగుంది, ఆ రోడ్డు, ఆ చుట్టుపక్కల ఇవన్నీ బాగున్నాయి, అది ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. ఆ తర్వాత ఆ డెస్టినేషన్ లేదు, ఒక గుడి ఉంది, లేకపోతే ఏ పర్టికులర్ ప్లేస్ ఉంది, అఫ్ కోర్స్ that's great, కానీ లేదు జర్నీని ఎంజాయ్ చేయడమే నాకు ఇంపార్టెంట్.
సూపర్. సో ఏంటి అంటే ఇంకొక పెద్ద క్వశ్చన్ ఏంటంటే, ఎక్కువ ప్యాకేజ్ వస్తుంది, రెమ్యునేషన్ బాగుంది అని విన్నా, నమ్మద్దా?
అయ్యో అబద్ధం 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 అలాంటివి ఏం లేదు. I'm just అని నార్మల్గా అంతే.
ఓకే. సో ఓకే, అంటే మీకు సాటిస్ఫాక్షన్ రెమ్యునేషన్ వస్తుందా?
దాన్ని I will never care about that.
దాని గురించి పట్టించు.
అసలు ఎప్పుడు పట్టించుకోను, అడగను, బేరాలు ఇట్లాంటివి ఉండవు నా దగ్గర.
ఎందుకు ఎక్కువగా అందరూ డబ్బు కోసం ఎక్కువ, సో ఎక్కువగా డబ్బు కోసమే ఉంటారు కదా.
లేదు, నేను నేను అస్సలు అస్సలు
శేఖర్ బాషాకి డబ్బు అంటే ఆశ లేదా లేకపోతే కోరిక లేదా?
ఆశ లేదు, ఆశ లేదు, అవసరం వరకు చాలు నాకు.
బట్ కొన్ని సందర్భాల్లో మీకు డబ్బు అవసరం ఇప్పుడు, ఎందుకంటే మీరు అనుకునే సినిమా తీయడానికైనా, మీరు అనుకునే గోల్ రీచ్ అవ్వడానికైనా.
అది వేరు, అది అది ప్రొడ్యూస్ చేయాలనుకుంటే చూద్దాం. మనం ఒక పని చేద్దాం అనుకుంటే ప్రపంచం అంతా మనకు సహకరించి హెల్ప్ చేస్తుంది అన్నట్టుగా రాసిపెట్టుంటే జరుగుతుంది. చూద్దాం.
సో అదే ఇక్కడ నుండి మనకి బిగ్ బాస్ నుండి వచ్చే ప్రతి ఒక్కరికి, అంటే కొంతమందికి టు బి ఆనెస్ట్ నేను అడిగే ప్రతి క్వశ్చన్ కూడా ఆడియన్స్ నుండే, సో వచ్చే ప్రతి ఒక్కరికి సక్సెస్ రేట్ చాలా తక్కువ అని విన్నా. సో దాని మీద మీ ఒపీనియన్?
నాకు అంటే మళ్ళీ వచ్చి నేను సక్సెస్ ఇప్పుడు I don't know, ఒక ఆర్జేస్గా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళు గమనిస్తే వాళ్ళు మళ్ళీ ఆర్జింగ్ చేసుకుంటున్నారు హాయిగా, వాళ్ళు పోయేదేముంది.
ఓకే.
వచ్చారు ఆర్జింగ్, ఆర్జే నుంచి వచ్చారు, ఒక సూర్య కావచ్చు, లేకపోతే కొంతమంది ఉన్నారు ఆర్జీలు వచ్చిన వాళ్ళు, విజయలు ఉన్నారు, వచ్చారు చేశారు. తర్వాత ప్రాబ్లం ఏంటంటే మనం చూసే కోణం ఏదవుతుందో చాలా పెద్ద సడన్గా ఇలా వచ్చి ఇలా చూశారు కదా, అలా చూసిన తర్వాత మళ్ళీ మీరు వెళ్ళి మా నార్మల్గా మేము మా పని చేసుకుంటుంటే ఇంకో ఇక్కడి నుంచి ఇంకో కోణ ఇంకొక శిఖరానికి వెళ్ళాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
మళ్ళీ
కొంతమందికి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, బట్ నా పాయింట్ ఏం లేదా, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నేను వచ్చి నేను ఆర్జేయింగ్ చేసుకుంటాను, కుదిరితే సినిమా తీస్తాను.
సూపర్ సూపర్. అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఆర్జే సూర్య వెళ్ళేటప్పుడు సమ్ సమ్ డిఫరెంట్ వాయిస్లతో ఎంటర్టైన్మెంట్ చేశారు జనాలు. సో మీరు అలా ఏమైనా చేస్తారా?
నేను అంత పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ కాదు, ఏవో నాకు రెండు మూడు మిమిక్రీ వాయిస్లు వచ్చు.
చెప్దాం చేద్దాం.
నాకు ఎంఎస్ నారాయణ గారిదిను రావు గోపాలరావు గారిది వీళ్ళిద్దరి వాయిస్ తోటి నేను ఒక చిన్న స్కిట్ చేసేవాడిని అనమాట.
ఓకే.
అంటే వీడు బాగా తాగుబోతు అంటే ఒక క్యారెక్టర్ ఏమో కోటిగాడని పెట్టేవాళ్ళు, ఆయన ఏమో రావు గారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికి మధ్య రోజు ఒక చిలిపి సంభాషణ జరుగుతూ ఉంటుంది. కోటిగాడు అనేవాడు పనోడి క్యారెక్టర్ అనమాట. రావు గారు ఓనరు. రే కోటిగా అది తీసుకురా ఇది తీసుకురా అంటే వాడు చేస్తుంటాడు అట్లా. సో ఒకరోజు రావు గారు అడుగుతారంట, యారా కోటిగా నిన్న మీ బొడ్డోడిని పట్టుకుని పెచ్చ పీకుడు పీకావంట, ఎందుకురా? అయినా ఏంట్రా రోజు అలా తాగొచ్చి వాడిని చితకొడుతున్నావట? మీరు ఊరుకోండి రావు గారు, తాగుబోతుల పిల్లలు అద్భుతంగా చదువుకుంటారట అంటే ఎవరు చెప్పారు? మరి మరే నేను రోజు తాగేసి వచ్చి స్టడీ స్టడీ అంటే వాడు ఎంత బాగా స్టడీ చేస్తాడో తెలుసా?
<laughs> సూపర్. సూపర్.
సో ఇలా అనమాట.
సూపర్. నిజంగా చాలా బాగుంది.
సో వీళ్ళిద్దరు వాయిస్లతోటి రెగ్యులర్గా నేనే స్క్రిప్ట్ రాసుకొని నేనే చేసేవాడిని.
హ్మ్.
Kotigadu was the title of that.
Okay.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
సూపర్ అన్న. అండ్ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వైపు మనం ఉంటున్నాం కాబట్టి మనకంటూ ఒక డైరెక్టర్ బాగా ఇష్టం ఉంటది. సో, ఇండస్ట్రీలో మీకు అలాంటి డైరెక్టర్ అంటే ఎవరు చెప్తారు?
పూరి జగన్నాథ్ గారు
పూరి జగన్నాథ్. సూపర్. సో, ఆయన్ని సక్సెస్‌లు చాలా చూసారు కదా! ఈ మధ్య కాలంలో ఎక్కువ ఫెయిల్యూర్స్ చూస్తున్నారు.
ఉండొచ్చు.
హ్మ్.
అదేంటంటే that doesn't change my love towards him.
హ్మ్. హ్మ్.
అది సక్సెస్లు ఫెయిల్యూర్లు వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఆయన ఆయన టైప్లో చెప్పాలంటే కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, చండీగఢ్ ఎప్పుడు ఇక్కడే ఉంటాడు లోకల్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సక్సెస్లు వస్తుంటాయి పోతుంటాయి, పూరి జగన్నాథ్ మాత్రం ఎప్పుడు ఇక్కడే ఉంటారు.
అబ్బా! సూపర్ గట్టిగా కొట్టారు. అండ్ ఇంకోటేంటంటే మన రాజమౌళి గారు వాళ్ళ నాన్నగారు కూడా ఒకసారి చెప్పారు.
అవునవును
మీలాంటి సక్సెస్‌ఫుల్ డైరెక్టరు ఫెయిల్యూర్ అవ్వడం నాకు నచ్చట్లేదు. సో, ఏ స్క్రిప్ట్ అయినా కొంచెం నా నా దగ్గరకొచ్చి ఒకసారి వినిపించండి అన్నారు. బట్ అది మీరన్నట్టు సక్సెస్‌లు, ఫెయిల్యూర్ అనేవి కామను.
అవును అంతే.
బట్ ఆ బ్రాండ్ అనేది ఎప్పటికీ ఉండిపోద్ది. సో, అది తెలుసు. హీరోల్లో ఎవరండి ఫేవరెట్?
రవితేజ అన్డౌటెడ్లీ అంతే.
ఏయ్! ఇది మిరపకాయ. సో, తనను చూసుకుంటున్నా ఎప్పటి నుండి ఇప్పటి వరకు ఒకేలా ఉన్నారు కదా!
అవును.
అంటే ఏ మాత్రం హ్మ్.
ఏ లేదు, అప్పటికన్నా ఇప్పుడు చాలా బెటర్, చాలా సూపర్, అద్భుతం.
అవునా?
అసలు ఆ బాడీలో రాజసం కానీ ఆ ఎనర్జీ కానీ మీరు గమనిస్తే ఎప్పుడో మనం చూసిన ఖడ్గం దగ్గర నుంచి తీసుకోండి, అప్పుడు he was like కొంచెం హెఫ్టీగానే ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న పర్సన్ ఇప్పుడు ఆయన
హ్మ్. హ్మ్. అహా! నేనంటుంది యాటిట్యూడ్ గాని, ఇవన్నీ ఎక్కడ అనిపించట్లా. ఆ లెజెండ్ హ్మ్.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అబ్బో బాడీ లాంగ్వేజ్లో తేడా ఉంది.
ఓకే.
ఇంకా రోజు రోజుకి యంగ్ అయిపోతున్నాడు, ఎనర్జెటిక్ అయిపోతున్నాడు.
హ్మ్. సూపర్.
ఏదో సీక్రెట్.
కానీ హార్డ్ వర్క్ కదా! ఒక సినిమా కమిట్మెంట్‌తో ఒప్పుకోవాలంటే ఇంకా
హార్డ్ వర్క్ కాదు, ఆయన యాటిట్యూడ్ భలే ఇష్టం నాకు.
హ్మ్.
ఏమొద్దు, మన పని మనం చేసుకుని పోదాం, మన పని మాట్లాడాలి మనం కాదు అనేది నాకు బాగా ఇష్టం.
హ్మ్. మొన్న నేను స్టేటస్ అది పెట్టా.
అవునా? అంతే
ఫస్ట్ ఆడు ఆడేది అనుకుంటాడు, వీడది అనుకుంటాడు, ఇవన్నీ వదిలేయండి రా బాబు. ఫస్ట్ మీ పని మీరు చేసుకోండి, మన పని మనం చేసుకుంటూ పోదాం, ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా వెళ్దాం.
అంతే.
నిజంగా అలాంటి డైలాగులు వస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట.
నాకు ముగ్గురండి ప్రపంచంలో.
హ్మ్.
మనకి రవితేజ,
హ్మ్.
బాలీవుడ్లో షారుఖ్ ఖాన్, హాలీవుడ్లో జిమ్ క్యారీ అని ఒక ఆయన.
హ్మ్. ఓకే. ఓకే.
అసలు వీళ్ళ ఎనర్జీస్ని మ్యాచ్ చేయడం ఎవరి వల్ల కాదు.
హ్మ్.
అసలు వాళ్ళు అలా స్క్రీన్ ప్రజెన్స్ చాలు వాళ్ళకి, అట్లా ఉంటే అలా చూడాలని చూడాలనిపిస్తుంటాయి.
హ్మ్. సూపర్ అండి. నిజంగా thank you so much and wish all the best.
Thank you.
నేను చాలా అడగాలనుకుంటాను, బట్ హౌస్కి వెళ్ళే ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. హౌస్ నుండి వచ్చాక ఖచ్చితంగా లోపల ఏం జరుగుతుందో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము చూస్తాం. సో మీరు అప్పుడు వచ్చి మాకు ఇంటర్వ్యూ అయితే పక్కాగా ఇవ్వాలి. so Done, ఒప్పందం ఓకే కదా?
Done done done. Yes,
Thank you so much and wish all the best. Me ప్రయత్నం మీరు చేయండి, మా మా పని మేము చేస్తాం.
done.
Thank you so much.
Right. Yeah.
So right guys, చూశారు కదా, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Raj. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.